మరుసటి రోజు సాయంకాలం చెల్లెమ్మ అంటూ ఎప్పట్లా హడావిడిగా వచ్చాడు ప్రకాష్. ఓ వచ్చావా అన్నయ్య, నేనెక్కడికెళ్ళావు? ఆత్రంగా అడిగింది శాంతి. ముభావంగా ఉన్నాడు విశ్వం. ప్రకాష్ అడిగేవాటికి పొడిపొడిగా జవాబులిస్తున్నాడు. ఏమైంది విశ్వం, అలా ఉన్నావేమిటి? ఏం లేదు, నాకు ఆఫీస్ పనుంది, చేసుకోవాలి అంటూ లేచి నిలబడ్డాడు విశ్వం. ప్రకాష్ కొంచెం ఆశ్చర్యపోతూ చూశాడు. ఎప్పుడూ చక్కగా మాట్లాడే విశ్వానికి ఏమైంది? నిజంగానే ఆఫీస్ పని ఉందేమో అనుకుంటూ శాంతిచ్చిన కాఫీ అందుకున్నాడు. నీ పని చూసుకో విశ్వం, నేను చెల్లెమ్మతో కాసేపు మాట్లాడి వెళ్తాన్లే. విశ్వం లోపల గదిలోకి వెళ్ళాడు. ప్రకాష్ వేసే జోక్సుకి శాంతి పగలబడి నవ్వుతోంది. లోపలికి వినబడుతున్న శాంతి నవ్వులు విశ్వాన్ని మంటల్లో తోసేసినట్లయింది. శాంతి! అసహనంగా పిలిచాడు విశ్వం. వినపడలేదు శాంతికి. కాసేపు ఓర్పు పట్టాడు. ఆ మాటల్ని ఆ నవ్వుల్ని విని భరించే శక్తిని కోల్పోయాడు. విసురుగా ముందు గదిలోకొచ్చాడు విశ్వం. ఏంటి పిలుస్తుంటే వినపడ్డంలే, అన్నపెట్టు కోపంగా అన్నాడు. అదిరిపడింది శాంతి. ఆశ్చర్యపోతూ లేచాడు ప్రకాష్. వెళుతున్నా బావా అంటూ బయటికి నడిచాడు. వీడి మొహం మండ, కాసేపు పేరు పెట్టి పిలుస్తాడు, కాసేపు అన్నయ్య అంటాడు, కాసేపు బావ అంటాడు. వీడి మొహానికి వరసలు కూడానా? లోపల గొణుక్కుంటూ తలుపు గట్టిగా వేసొచ్చాడు. ఏంటి శాంతి, ఆ విపరీతమైన నవ్వులేమిటి? ఆపుకోలేక అడిగేశాడు. ఏం చెప్తుంది, ఏముందని చెప్పడానికి? ఎంత ఆపుకుందామన్నా ఆగలేదు ఆ నవ్వు. జోక్స్ చెప్తున్నాడండి, అందుకని ఆపుకోలేక మెల్లగా అంది. ఆ సరే సర్లే, త్వరగా అన్నం వడ్డించు అసహనంగా అన్నాడు. మౌనంగా వడ్డించింది. నువ్వు కూర్చో. తన పని ముగించుకుని వచ్చేసరికి విశ్వం నిద్రపోయాడు. ఆ రోజు ఆదివారం. తెల్లవారింది రోజులా. పనులన్నీ ముగించుకుని కొత్త చీర కట్టుకుని ముస్తాబయింది శాంతి. మౌనంగా ఉన్న భర్తను చూసి ఎందుకని అడగరేమిటి అంది నవ్వుతూ. నువ్వే చెప్పు ఏటో చూస్తూ అన్నాడు. ఈరోజు నా పుట్టినరోజని మీకు గుర్తులేదు కదూ? పుట్టినరోజు పండగలు గుర్తుపెట్టుకునేటట్లుగా ఉందా నా పరిస్థితి అన్నాడు విశ్వం. ఏమైంది మీకు? ఆశ్చర్యంగా అడిగింది. అంతలో పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ ప్రకాష్ ప్రవేశించాడు. ఒళ్ళంతా కారం చల్లినట్లయింది విశ్వానికి. రానయ్య అంటూ ఆహ్వానించింది. చేతిలోని ప్యాకెట్ అందజేశాడు. ఎందుకన్నయ్య ఇవన్నీ? మొహమాటంగా అంది. పర్వాలేదమ్మా, ఎప్పుడూ ఇవ్వను కదూ, సందర్భం ఉంది కాబట్టే మొహమాటంగా అందుకుంది. ముళ్ల మీద కూర్చున్నట్లుగా ఉంది విశ్వానికి. తనింట్లో తనే పరాయివాణ్ణేమో అన్నట్లు ఇబ్బందిగా కదిలాడు. టిఫిన్ తెద్దామని లోపలికెళ్లబోయిన శాంతితో, శాంతి, సినిమా టికెట్లు తెచ్చానని చెప్పానుగా, త్వరగా కదులు, టైం అవుతోంది అన్నాడు విశ్వం. తనతో అసలు చెప్పనేలేదు, చెప్పానని అంటారేమిటి, మరిచిపోయారేమో ఆలోచిస్తోంది శాంతి. సరే మీరు వెళ్ళండి, టైం అవుతోంది అంటూ లేచాడు ప్రకాష్. శాంతి విశ్వం ఇంటికి తాళం వేసి బయలుదేరారు. రిక్షా ఎక్కిన తర్వాత ఏం సినిమా అంది శాంతి. సినిమా లేదు పాడులేదు, ఆ ప్రకాష్ని వదిలించుకోవడానికి అలా అన్నాను, వట్టి జిడ్డు అన్నాడు విశ్వం. అదేంటి మీరతన్ని తెగ పొగిడేవారు ఇదివరకు?
అది వరకు అని నువ్వే అన్నావుగా, అంటే ఇప్పుడు కాదు, కొంచెం ఆగన్నాడు విశ్వం. శాంతి, ప్రకాష్తో మాటలు తగ్గించు. మామూలుగా అనడానికి ప్రయత్నించినా ఆ స్వరం మామూలుగా లేదు. ఈ గిఫ్ట్లవి తేవడం ఇవ్వడం ఇష్టం లేక అలా అంటున్నాడని అనుకుంది శాంతి. నిజమే, తనకు ఈ గిఫ్ట్లవి తీసుకోవడం ఇష్టంగా లేదు. ఊరంతా తిరిగి తిరిగి అలసిపోయి ఇంటికొచ్చారు. శాంతి ప్రశాంతంగా నిద్రపోయింది. కానీ విశ్వం నిద్రకు దూరమయ్యాడు. కాలం బరువుగా సాగుతోంది అంటే ఏంటో ఇప్పుడు అర్థమైంది. ఏంటి, ఏమైంది నాకు? అది వరకటికి ఇప్పటికీ ఏం తేడా ఉంది? తేడా లేదా, కంటికి కనబడుతుంటేను. అది వరకు ప్రకాష్ అంటే శాంతికి కోపం, విసుగు. కాని ఇప్పుడు కేవలం గిఫ్ట్లవి ఇచ్చాడని అలా ప్రవర్తిస్తోందా? లేక ఆలోచనలతో వేగిపోయాడు విశ్వం. అవును, శాంతి పుట్టినరోజని ప్రకాష్కెలా తెలిసింది? ఆలోచన రావడమే తడువు. భయం, కోపం, జుగుప్స, అనుమానం అన్నీ మూకుమ్మడిగా ప్రవేశించాయి విశ్వంలో. వెంటనే శాంతి శాంతి అంటూ నిద్రలేపాడు. మంచినీళ్ళివ్వు. ఎప్పుడూ మీరే తాగుతారుగా, నన్ను ఇవ్వమంటున్నారేమిటి? బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ లేచి మంచినీళ్ళిచ్చింది. మీరింకా నిద్రపోలేదా? ఆశ్చర్యంగా అంది. లేదు, కొంచెం తలనొప్పిగా ఉంది. అమృతాంజనం రాయినా? ఎప్పట్లా అడిగింది. ఎప్పట్లా అదే అమాయకమైన ముఖం, అవే అమాయకమైన కళ్ళు. ఏంటి, నేను తప్పుగా ఆలోచిస్తున్నానా? పరీక్షగా శాంతినే చూస్తూ అనుకున్నాడు విశ్వం. వద్దులే కాని శాంతి, ప్రకాష్కి నీ పుట్టినరోజున ఎలా తెలిసింది? నేను చెప్పలేదే? గోడవైపు చూస్తూ అడిగాడు. ఓ అదా, మాట్లాడేటప్పుడు మాటల్లో వచ్చింది, చెప్పాను. మీ పుట్టినరోజు ఎప్పుడని కూడా అడిగాడు. అలాగా, సరే, నాకు నిద్రొస్తోంది, నువ్వు పడుకో అంటూ పక్కకు తిరిగి కళ్ళు మూసుకున్నాడు. అంతా నా భ్రమేనన్నమాట అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. రేపే ఉగాది, గుర్తుందా అని అడిగింది శాంతి. లేకేం, మరి సెలవు తీసుకుంటున్నారుగా? అన్నాడు విశ్వం. రేపు ప్రకాష్ గారిని భోజనానికి పిలుద్దామా అంది శాంతి. భోజనానికా? ఎందుకు? రేపు ఉగాది కదా. అయితే ఏంటట? అవును, అసలు అతనితో ఎక్కువ మాట్లాడొద్దన్నాను కదూ, మొగుడు మాట లెక్కే ఉందిలే అనుకున్నావా? వెటకారంగా అన్నాడు. చ, అవేం మాటలు, నిజంగా నాకు గుర్తులేదు. అయినా మీరు చాలా కొత్తగా కనిపిస్తున్నారు. నేను కొత్తగా కనిపిస్తున్నానా? కాదు, నువ్వే నాకు కొత్తగా కనిపిస్తున్నావు అనుకున్నాడు విశ్వం లోపల. కాసేపాగి విశ్వం అన్నాడు. అయినా శాంతి, మనం మధ్యతరగతి వాళ్ళం. వాళ్ళని చీటికి మాటికి భోజనాలకు పిలుస్తుంటే ఇక మనం కాపురం చేసినట్లే. తనంత సర్ది చెప్పినా శాంతికి ఎంతమాత్రం నచ్చలేదు. ఉగాది రానే వచ్చింది. పాత సంవత్సరానికి వీడుకోలు చెప్పి కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలికే ఆ ఘడియలు చాలా అమూల్యమైనవి. ఎన్నో ఆశలు, నమ్మకాలు, కోరికలు, ఆనందాలు, సంతోషాలతో నిండున్న ఆ ఘడియలు కొత్త సంవత్సరంలో అవన్నీ పొందాలన్న ఆశ, పొందగలమన్న నమ్మకం. నిజంగా ఆ ఘడియలు అపురూపమైనవి.
నిరాశతో నిండున్న కొందరికి కొత్త సంవత్సరం ఆశలు రేపుతుంది, నమ్మకాన్ని పెంచుతుంది. ఆ ఆశలు నెరవేరాలంటే, ఆ నమ్మకం నమ్మకంగా ఉండాలంటే దైవం తోడుండాలి. దైవం తోడుంటే మనిషి సాధించలేంది ఏదీ ఉండదు. కానీ ఆ సంవత్సరం, ఆ ఉగాది శాంతిలో భయాన్ని ప్రవేశపెట్టింది. సాయంకాలమైంది. సంధ్యారుణకాంతులు జగత్తంతా పరుచుకున్నాయి. విశ్వం, శాంతి ఇద్దరూ కాఫీ తాగుతున్నారు. తలుపు కొట్టిన చప్పుడైంది. ఇంకెవడు, వాడే వచ్చుంటాడు అనుకున్నాడు లోలోపల విశ్వం. పైకి ప్రకాష్ అయి ఉంటాళ్లే, తలుపు తీకు అన్నాడు. తెల్లబోయింది శాంతి. అదేంటి? అదంతే. మొదట్లో అతి చనువిచ్చి ఇప్పుడిలా అమర్యాదగా ప్రవర్తించడం బాగా ఉందా? నాకైతే బాగానే ఉంది, నీకు బాగాలేదా? శాంతిని తదేకంగా చూస్తూ అన్నాడు. విశ్వం ఆంతర్యాన్ని గ్రహించని శాంతి, నిజంగా బాగాలేదు, ఎందుకిలా చేయడం, ఏం అవసరం వచ్చిందని అంది. సరే, నీ ఇష్టం వచ్చినట్లు చేయి. లోపలికి వెళ్ళిపోయాడు. ఏం చెయ్యాలో పాలుపోలేదు శాంతికి. తటపటాయించి చివరికి తలుపు తీసింది. కూర్చోండి. విశ్వంగారేరి? నిద్రపోతున్నారు. అలాగా, మీరేంటి డల్లగా ఉన్నారు? అబ్బే ఏం లేదండి, కొంచెం తలనొప్పిగా ఉంది. అలాగా, అయితే నేను రాంగ్ టైంలో వచ్చానన్నమాట, వెళతాను. అయ్యో అదేం లేదు, కూర్చోండి మొహమాటంతో అంది. సరే. ఉన్నంతసేపు ఎప్పట్లానే జోక్సు, నవ్వులు. మనసు కొంచెం తేలికపడింది శాంతికి. లోపల విశ్వం అట్టుడికిపోతున్నాడు. ప్రకాష్ వెళ్ళగానే రయ్యన దూసుకొచ్చాడు. అసలు నీ ఉద్దేశమేమిటి? వాడితో మాట్లాడొద్దంటే మాటలు నవ్వులు ఏంటిది? మెల్లగా తగ్గించేస్తాను. ఏం ఒకసారిగా తగ్గించలేవా? విశ్వం మొహాన్ని ఎగాదిగా చూసి మాట్లాడకుండా లోపలికెళ్ళింది శాంతి. విశ్వాన్ని అనుమాన రోగం బాధ పెడుతోంది. ఆ అనుమానాగ్ని రగిలి రగిలి ఎదనిండా వ్యాపించింది. రోజు రోజుకి అది కొండలా పెరిగిపోతోంది. ప్రతి కోణాన్ని భూతద్దంలో నుండి చూస్తున్నాడు. ఒకప్పుడు భార్య చేసే ప్రతి పని, భార్య చెప్పే ప్రతి మాట అతనికి నచ్చేవి. కాని ఇప్పుడు ఏమీ తెలియని శాంతి మామూలుగా ఎప్పట్లా మెలుగుతోంది. తలుపు కొట్టిన చప్పుడు విని ఒక్క నిమిషం సందేహించింది. ప్రకాష్ గాని రాలేదు కదా, అయినా ఈ టైంలో ఎందుకొస్తాడు? ఎదురుగా 14 ఏళ్ల పిల్లవాడు. మీ పేరు శాంతి కదండి? అవును, నా పేరు శాంతి. నువ్వెవరు? శాంతి అడిగిన ప్రశ్నకి జవాబుగా శాంతి చేతిలో కవరొకటి పెట్టి, ఇది సుధక్క మీకివ్వమని చెప్పింది అన్నాడు. సుధా? ఆశ్చర్యంగా అంది శాంతి. అవును, సుధక్కే పంపింది. మంచినీళ్ళు తెస్తాను, ఉండు, కూర్చో. వద్దండి, నేను త్వరగా వెళ్ళాలి అంటూ గబగబా వెళ్ళిపోయాడు. త్వరగా కవరు ఊడదీసింది. శాంతి, నేను సుధని అని మరిచిపోయే టైంలో నువ్వు నన్ను తీయగా సుధా అని పిలిచావు. ఎంత సంతోషించానని. మండుటెండలో చెట్ల నీడ దొరికినట్లు, దాహార్తికి దాహం దొరికినట్లు చాలా సంతోషించాను. నా భర్త, ఎందుకో భర్త అనే పదం అసహ్యంగా అనిపిస్తోంది. నా మొగుడు, మొగుడు అనే పదం కూడా నాకు జుగుప్సనే కలిగిస్తోంది. ప్రవీణ్ నన్ను ఏమని పిలుస్తాడో చెప్పనా? ఏయ్ ఒసేవ్, నా పేరు నేను మరిచిపోయాననుకున్నాను. ఇంకా మరిచిపోలేదని రుజువు చేసింది నీ పిలుపు.
అదేంటి ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, నీ మొగుడు నిన్ను అలా పిలవడమేమిటి అనుకుంటున్నావా? అదే నేను చేసిన తప్పు. ప్రేమించి పెళ్లి చేసుకోవడమే మహా తప్పు చేశాను. ఇప్పుడు అనుకుని ఏం ప్రయోజనం, చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు. ఆనాడు తల్లిదండ్రులు చెప్పే మాటలు చెవికెక్కలేదు, పెద్దవాళ్ల మాటలు ఖాతరు చేయలేదు. ప్రేమ, పెళ్లి ఓ అందమైన కలగన్నాను. జీవితం రంగుల కలనుకున్నాను. ఆకాశంలో విహరించాను. భూమి అనే పదార్థం ఉందని దానిమీద నడవాలని మరిచిపోయాను. ఆ భూమి మీద అన్నీ ఉంటాయని, మంచి చెడు అన్నీ ఉంటాయని, అదృష్టవంతులకే మంచి జరుగుతుందని అన్నీ మరిచిపోయాను. దురదృష్టం ముందు పుట్టి తర్వాత నేను పుట్టానా, నేను ముందు పుట్టి దురదృష్టం తర్వాత పుట్టిందో అర్థం కాకుండా ఉంది. దురదృష్టమనే మూసలో నన్ను పోసి పుట్టించాడు ఆ దేవుడు. పెళ్ళయ్యేంతవరకు ఏం హాయిగా ఉన్నానో ఏమో, అంతే. పెళ్ళైన తర్వాత నేను హాయిగా ఉన్నది లేదు, సుఖపడింది లేదు. మా ఇంటి పక్కనుండే ప్రవీణ్ నన్ను గెలిచాడు. పరిచయం, ప్రేమ అన్ని చోట్ల అందరి పట్ల మామూలు కావచ్చు. కాని ప్రేమ అనే పదాన్నే ఎగతాళిగా చూసే నన్ను ప్రేమగా మాట్లాడి తీయగా కబుర్లు చెప్పి లొంగదీసుకున్నాడు. ప్రేమ పెళ్లి మీద ఏమాత్రం నమ్మకం లేని నేను ప్రేమించడమైంది, పెళ్లి చేసుకోవడమూ అయింది. ఇంట్లో అందరూ అభ్యంతరం చెప్పారు. వాణ్ణి చూస్తే సదభిప్రాయం కలగడం లేదక్కా, రాంగ్ స్టెప్ తీసుకుంటున్నావేమో ఆలోచించు అంది చెల్లి. దానిమీద మండిపడ్డాను. దానిమీదే కాదు, అందరి మీద, అందరి మీద కోపం వచ్చింది. చూడండి, ప్రవీణ్ణి పెళ్లి చేసుకుంటాను, దానివల్లొచ్చే సాధక బాధకాలు నేనే పడతాను ఖండితంగా చెప్పాను. చెప్పినట్లుగానే పెళ్లి చేసుకున్నాను. ఇంట్లో వాళ్ళకిష్టం లేని పెళ్లి కాబట్టి లాంఛనాలు, కట్నాలు, కానుకలు ఏవీ ఇవ్వలేదు. ఫ్రెండ్స్ సమక్షంలో అంతా జరిగిపోయింది. అంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాతనే మొదలైంది అసలు కథ. పెళ్ళైన వారం వరకు బాగానే ఉన్నాడు. తర్వాత ఒకరోజు, నువ్వు ఎవరినైనా ప్రేమించావా అన్నాడు. ఆశ్చర్యంగా చూస్తూ మిమ్మల్నే అన్నాను. అది సరే, ఇంకెవరినైనా ప్రేమించావా చెప్పు. షాక్ తిన్నట్లయింది. ఏంటా ప్రశ్న? ఏం తప్పుగా అడిగానా? మీ ఇంటి పక్కన ఎంతోమంది అద్దెకున్నారు, వెళ్లారు. ఏం ఎవరితోనూ ప్రేమలో పడలేదు? ఇక మాట్లాడకండి, పెద్దగా అరిచాను. ఎందుకలా అరుస్తావు? నాతో ప్రేమలో పడినట్లే ఎంతమందితో పడ్డావో? పడలేదని గ్యారంటీ ఏమిటి? మరలా తనే, ఈరోజు నన్ను ప్రేమించావు, రేపు ఇంకొకణ్ణి. అసలు ఈ ప్రేమించే ఆడవాళ్ళని నమ్మటమంత బుద్ధి తక్కువ ఇంకోటి లేదు. అలాగా, మరి మగవాడి మాటేమిటి? వాణ్ణి నమ్మచ్చా? కోపంగా అడిగాను. మగవాడా? వాడికేంటి? ఆడది బరితెగిస్తే మగవాడెలా ఉండాలి? అంతటితో వదిలిపెడితే బాగానే ఉండేది. నరకం చూపించాడు నాకు. ఎలా రాసేది? ఏ భాషతో రాసేది? ఏ భాషతో రాసినా ఆ భాషే సిగ్గుతో చితికిపోతుంది. కాపురం అంటే, సంసార జీవితం అంటే అర్థాలు అర్థమయ్యి అర్థం కాని అందమైన భాషలో ఎన్నో పుస్తకాలు చదివాను.
ఆ నవల చదువుతుంటే ఒళ్లంతా పులకింతలతో నన్ను నేను మైమరిచిపోయేదాన్ని. కానీ నా బ్రతుకు పుస్తకంలో అదొక నరకం. అతను కౌగిలించుకునే తీరు ఆలింగనం అంటే అసహ్యం పుట్టిస్తోంది. అతను అనుభవించే తీరు నాకు నరకం చూపిస్తుంది. అతనంటే అసహ్యం, జుగుప్స. మనిషిలో ఇంత మృగం ఉంటుందా? శాంతి, ఈ హింసను నేను భరించలేను. శారీరకంగానూ మానసికంగానూ అలసిపోయాను. ఎవరి వైపు చూసినా అనుమానమే. నాకు మామూలుగా నవ్వొచ్చి నవ్వినా అనుమానమే. సినిమాకి తీసుకెళ్లినా బజారుకు తీసుకెళ్లినా నా మీద నిఘానే. విడాకులు తీసుకోకూడదు అని నువ్వనొచ్చు. ఒకరోజు అన్నాను కూడా విడిపోదామని. దాని ఫలితమే ఈ బందికానా, ఈ జైలు. విడాకులివ్వడట. ప్రేమ పెళ్లి చేసుకుని హీరో అయ్యావని ఫ్రెండ్స్ అందరూ మెచ్చుకుంటున్నారట. లోపల జరిగే భాగోతం ఎవరికి తెలుసు? ఎక్కడికి వెళ్ళినా నా కూడా ఉంటాడు. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బయట తాళం పెట్టి వెళతాడు. నేను ఎవరినైనా ప్రేమించి లేచిపోతానేమోనని భయమట. అందుకే ఇలా చేస్తున్నానని అన్నాడు. ఏడుద్దామన్నా నాకెందుకో ఏడుపు రావట్లేదు. మీ భార్యని ఇంట్లో పెట్టి తాళం వేస్తున్నారేమిటి అని ఇరుగు పొరుగు వాళ్ళు అడిగిందానికి ఏం జవాబు చెప్పాడో తెలుసా? ఇది మెంటల్ కేసు, ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాను. బయటికి వెళితే ఈ సిటీలో ఎక్కడికి వెళ్తుందో ఏం తెలుస్తుంది, ఎక్కడని వెతుకుతాను? వాళ్ళు నిజమేనని నమ్మారు. కిటికీ తెరచి వాళ్ళని పిలిచినా మాట్లాడబోయినా పొరుగున వెళ్ళిపోతారు. ఎవరికి చెప్పుకునేది నాకు ఎవరున్నారు? పుట్టింటి వాళ్ళని దూరం చేసుకున్నాను. ఫ్రెండ్స్ అందరూ ప్రవీణ్ నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడని అనుకునుండొచ్చు. ఎప్పుడైనా పార్టీ అంటూ తీసుకువెళతాడు. నన్ను అంటిపెట్టుకుని ఉంటాడు. ఇంటి దగ్గరే చెప్తాడు, ఎవరి వంక చూడకూడదు, ఎవరితోనూ మాట్లాడకూడదు, మాట తప్పానంటే దెబ్బలు వాతలు, పెద్దగా ఏడవకూడదు, అరవకూడదు. అలా చేశానా తన మృగ చేష్టలతో, వికృత చేష్టలతో ఆడపుట్టుక ఎందుకు పుట్టానా అని ఏడ్చేటట్లు చేస్తాడు. ఆడదే పుట్టే కంటే అడవిలో మానే పుట్టడం ఎంతో మంచిదని ఎక్కడో చదివాను. ఆ మాటల్లో ఎంత నిజముందో నన్ను చూస్తే అర్థమవుతుంది. నాకీ బ్రతుకొద్దు శాంతి, నన్ను నరకం నుండి తప్పించు. కష్టాల్లో బ్రతికే చాలామందిలా నేను చావాలని అనుకోవట్లేదు. నాకు బ్రతుకు మీద తీపుంది, బ్రతకాలనుంది, హాయిగా ఉండాలనుంది. మొగుణ్ణి వదిలేసిన తర్వాత హాయి ఏమిటి, జీవితం బలైపోయిన తర్వాత తీపేమిటి అని నువ్వు అనుకోవచ్చు. మొగుణ్ణి వదిలేస్తేనే నేను హాయిగా ఊపిరి పీల్చుకోగలను. శాంతి, జీవితం బలైపోయినా మిగిలిన్న జీవితాన్ని హాయిగా అనుభవించగలను. నా కలకు ఏ తోడు వద్దు, మగాడి అండొద్దు. నేను నేనుగా జీవించాలి, నేను నా కోసం జీవించాలి. ఈ జీవించడంలో ఏ అడ్డంకులు ఉండకూడదు. ఈ మొగుడనే నరకం నుండి నాకు విముక్తి ప్రసాదించు శాంతి. నేను సంతోషంగా ఉండి ఎన్నేళ్లైందో, సంతోషంగా తిని ఎన్నేళ్లైందో, సంతోషంగా మాట్లాడి ఎన్నేళ్లైందో. ఈ జైలు నుండి విముక్తి చేయి శాంతి. పిల్లగాలులతో స్నేహం చెయ్యాలనుంది, వర్షంతో ఆడుకోవాలనుంది, మనుషులతో మాట్లాడాలనుంది.
శాంతి, నాకు స్వేచ్ఛ ప్రసాదించు. అవును శాంతి, నాకు స్వేచ్ఛ కావాలి. నేను నీకు ప్రశ్నగా నిలబడను. నన్ను రైలెక్కించు చాలు. ఇక నీకు ఎప్పటికీ కనపడను. మా దూరపు చుట్టాలావిడ ఒక ఆముంది, ఆవిడ దగ్గరికి వెళ్ళిపోతాను. ప్రశాంతంగా బ్రతుకుతాను. నేను ఎక్కడున్నానో ఏంటో వాడు, అదే నా మొగుడు, ఎప్పటికీ కనుక్కోలేడు. ఒకవేళ అది జరిగినా వాడికి నేను భయపడను. వాడు నన్నేమీ చేయలేడు. భయపడకు, నీ పేరు ఎక్కడా చెప్పను. ఈ లెటర్ తీసుకొచ్చిన పిల్లాడు నేనిచ్చిన గాజులతో ఎక్కడికో వెళ్ళుంటాడు. ఏ భయం లేదు. ఏ రోజొచ్చినా ఉదయం 9 తర్వాత రా. కానీ శాంతి, త్వరగా రా. త్వరగా వచ్చి నాకు స్వేచ్ఛనివ్వు శాంతి. అందరిలా పుట్టినా, అందరిలా పెరిగినా, కొందరిలా పెళ్లి చేసుకుని కొందరిలా బ్రతుకుతున్న ఓ నిర్భాగ్యురాలు, స్వేచ్ఛని కౌగులించుకోవాలని తహతహలాడే ఓ అభాగ్యురాలు సుధా. లెటరు శాంతం చదివేసరికి అసలు తను ఈ లోకంలోనే ఉన్నానా అనిపించింది శాంతికి. నీల చూడబోతే అలా అయిపోయింది, సుధ చూడబోతే ఇలా అయిపోయింది. వీటన్నింటికీ కారణమెవరు? మగాడు, మొగుడు. అంతలో విశ్వం రానే వచ్చాడు. గబగబా కాగితాల్ని దాచేసింది. ఏదో అడగబోయి ఆగిపోయాడు. ఆ రాత్రంతా ఆలోచించింది. చివరికి ఒక నిర్ణయానికొచ్చి డ్రెస్ అద్దెకిచ్చే షాపుకి వెళ్ళింది. విశ్వాన్ని ఆఫీసుకు పంపి తను ఇటు బయలుదేరింది. తాళాలు తెరిచే మనిషిని వెంటబెట్టుకుని పోలీస్ డ్రెస్ వేసుకుని ట్యాక్సీ ఎక్కింది. ట్యాక్సీ ఇంటి ముందు ఆగింది. గబగబా తాళం తీయించింది. ఇది ఏడవడానికి టైం కాదు, త్వరగా పద, బట్టలు సర్దుకో అంది. గబగబా వచ్చి ట్యాక్సీ ఎక్కారు. ఆడపోలీసుని చూసేసరికి ఇరుగు పొరుగు వాళ్ళు ఒక్కరూ దగ్గరికి రాలేదు. టిక్కెట్ కొని రైల్లో కూర్చోబెట్టింది. ధైర్యంగా ఉండు అని చెప్పింది శాంతి. ఏదో మాట్లాడబోయిన సుధతో, ఏం మాట్లాడద్దు, నాకంతా అర్థమైంది, నువ్వు జాగ్రత్త అని చెప్పి ఇంటికి బయలుదేరింది. సుధ చేతులు జోడించింది. ఆ చూపుల్లో స్వేచ్ఛ కనపడింది శాంతికి. తృప్తిగా నిట్టూర్చింది. ఆ సాయంత్రం ఇంటికొస్తూనే ఇల్లంతా వెతుకుతున్నాడు విశ్వం. ఏంటి వెతుకుతున్నారు అని అడిగింది శాంతి. నిన్న నీ చేతుల్లో కాగితాలు చూశాను, నన్ను చూస్తూనే దాచేశావు, ఎక్కడవి? చూశారా? మరి నిన్ననే అడగలేదేమిటి? భయంతో లోలోపలనుకుంది. ఏం చెప్పాలి, ఏం చెప్పాలి? బోకాయించలేను, చూశానంటున్నారు కదా. ఆ అవా, ఆ మధ్య ఒక కథ రాశానులేండి, తీరిక దొరికితే తీశాను, బాగుండక చించేశాను అంది శాంతి. నిజమేనా? అపనమ్మకం కళ్లల్లో కొట్టొచ్చినట్టు కనపడింది శాంతికి. సమాధానం చెప్పేలోపలే ఆఫీసు వాళ్ళు ఎవరో వచ్చారు. అమ్మయ్యా, బ్రతికిపోయాను అనుకుని నిట్టూర్చింది. వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉండగా ఆ ఉత్తరం తీసి ముక్కలు చేసి డస్ట్బిన్లో పడేసింది. ప్రకాష్ ఇంటికి వేసున్న తాళం చూసి విశ్వం పొంగిపోయాడు. దరిద్రుడు ఊరెళ్ళినట్లున్నాడు. అనవసరంగా వాడితో స్నేహం చేసి నా ఇంటికి ఎసరు తెచ్చుకున్నాను. అసలు అంతా నా అనుమానమేనా? నిజం కాదా? మరి ఈ గిఫ్ట్లేమిటి? ఆ ఎదురు చూడడమేమిటి? నేను వద్దంటున్నా మాట్లాడడమేమిటి? ఆ ఏకైకలేమిటి? ఆలోచనలతో నలిగిపోతున్నాడు విశ్వం. సుధని విడిపించి ఒక్కటైనా మంచి పని చేసినందుకు సంతోషించింది శాంతి. నీలకు ఎలాగో సహాయం చేయలేకపోయాను, పోనీలే సుధకైనా చేయగలిగాను.
వాడు ఆ ప్రవీణ్ ఏం చేసుంటాడు? ఆ వాడి మొహం, వాడేం చేస్తాళ్లే. ఆడపోలీసు వచ్చిందని వినేసరికి వాడి పై ప్రాణాలు పైనే పోయి ఉంటాయి. అందరూ వీణే నేరస్తుళ్లా చూసుంటారు. అక్కడి నుండి మకాం ఎత్తేసుంటాడు నవ్వుకుంది శాంతి. 2 రోజులు గడిచాయి. ఆ రాత్రి భర్తకి దగ్గరగా జరిగి, మీకో విషయం చెప్పనా అంది శాంతి. చెప్పు. మనం అమ్మా నాన్నలం కాబోతున్నాం అంది మెల్లగా. పిడుగుపడినట్టు అదిరిపడ్డాడు విశ్వం. నిజంగానా? అవును. ఎందుకంత ఆశ్చర్యపోతున్నారు? ఎన్నాళ్ళకి మన కోరిక నెరవేరింది. నిన్ననే చెప్దామనుకున్నాను, కానీ మీరు త్వరగా నిద్రపోయారు అంది శాంతి సంతోషంగా. మీకెంత సంతోషంగా ఉందో నాకు తెలుసు. ఏయ్ లే! కసిరికొట్టి మంచం మీద నుంచి లేచాడు. తలంతా పేలిపోతోంది. ఎన్నో నెల? అడిగాడు రౌద్రంగా. విశ్వం ఆకారాన్ని చూసి భయపడింది శాంతి. ఎందుకంత కోపంగా ఉన్నారు? అర్థం కాలేదు శాంతికి. 2వ నెల సగం పడింది అంది మెల్లగా. ఆ రాత్రి నిద్రపోలేదు విశ్వం. అనుమానంతో అవమానంతో రగిలిపోతున్నాడు. ఎప్పుడో తెల్లవారుజామున కునుకు పట్టింది. ఏమీ తెలియని శాంతి కోపమెందుకో అర్థం కాకపోయినా కాసేపటికే నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు ఆఫీస్కి సెలవు పెట్టాడు విశ్వం. త్వరగా తయారవు, డాక్టర్ దగ్గరికి వెళ్దాం. సాయంత్రం వెళ్ళొచ్చుగా, దానికోసం సెలవు పెట్టడం ఎందుకు? నాకు తెలుసు, త్వరగా కానీ. ఇద్దరూ హాస్పిటల్కి వెళ్లారు. పరీక్ష చేసిన డాక్టర్ ప్రెగ్నెంట్ అంది. సరిగ్గా చూసారా డాక్టర్ అన్నాడు విశ్వం. ఖచ్చితంగా తండ్రి కాబోతున్నారు, సందేహమే లేదు అంది డాక్టర్. ఎలా హాస్పిటల్ నుండి బయటకొచ్చాడో, ఎలా ఇంటికొచ్చాడో తనకే తెలీదు. మనసు మనసులో లేదు. కోపంతో రగిలిపోతున్నాడు. అనుమానాగ్నితో కాలిపోతున్నాడు. పిల్లలంటే ఇష్టం లేదా ఏమిటి? అయినా ఎప్పుడూ అనలేదే. తనకి పిల్లలంటే ఇష్టమని చెప్పాడే. ఇంటి లోపలికొస్తూనే విశ్వం అడిగిన మొదటి ప్రశ్న, పుట్టబోయే వాళ్ళకి తండ్రెవరు? వింటూనే చూరుటాకులా వణికిపోయింది శాంతి. ఏంటి తండ్రెవరా? ఏంటి అర్థంలేని ప్రశ్న అంది శాంతి. అర్థం బాగానే ఉంది. ఏం నంగనాచివి, ఆ ప్రకాష్ గాడేనా? అరిచినట్లుగా అన్నాడు. నోట మాట రాలేదు శాంతికి. పెద్ద సుడిగాలొచ్చినట్లు ఆ గాలిలో తాను చిక్కుకున్నట్లు భయపడిపోయింది. ఏం మాటలవి? కోపంగా అరిచాననుకుంది. కానీ నోట్లో నుండి ఒక్క మాట రాలేదు. ఏం మాట్లాడతావులే, అమాయకురాల్లో ఉంటూ నా వెనక ఎంత గ్రంథం నడిపో. నీ ఏకేకలు, నీ పకపకలు, ఇక నిన్ను భరించలేను నేను. నిన్ను భరించే శక్తి నా దగ్గర లేదు. మూటాముల్లే సర్దుకుని బయటకు నడు అన్నాడు విశ్వం. అంటే అంటే నన్ను అనుమానిస్తున్నాడన్నమాట. నా మీద నమ్మకం లేదన్నమాట. ఇన్నేళ్ల దాంపత్య జీవితం అంతా ఒట్టిదేనా? పునాదుల్లేని మేడేనా? తన ఆఫీసులో ఆడవాళ్లు లేరా? వాళ్లతో తను మాట్లాడ్డా నవ్వడా? నవ్వితేనే ఇలా ఆలోచించడానికే అసహ్యం అనిపించింది శాంతికి. ఏడుపు కాని దుఃఖం కాని కలగలేదు. అసహ్యం వేసింది. గబగబా లేచి తన వస్తువులన్నీ సర్దేసుకుంది. వెంటనే వెళ్లి ట్యాక్సీ తీసుకొచ్చాడు విశ్వం.
సామాన్లు ట్యాక్సీలో పెట్టాడు. ముందెక్కిన శాంతి పోనీ అంది. ఎక్కబోయిన విశ్వం నిలువుగుడ్లేసుకుని చూస్తూ నిలబడ్డాడు. ఎంత ధైర్యం దానికి, కనీసం ఏడవనూ లేదు. వాడేమైనా స్టేషన్కొస్తానన్నాడేమో, చావని విరగడైంది అనుకుంటూ లోపలికెళ్లాడు. ఒక్కదానివే వచ్చావేమిటి అన్న తల్లి మాటలకు తడబడింది శాంతి. ఏదో చెప్పేసింది. కొద్ది రోజులకి విశ్వం నుండి లెటర్ వచ్చింది, విడాకులు కావాలని. ఏంటేది, ఏం జరిగిందే? లబోదిబోమంది తల్లి. ఏముందమ్మా, ఏం లేదు. వడ్ల గింజలో బియ్యపు గింజ. భర్త అనే మగాడికి భార్య అనే ఆడది ఓ బానిస, ఆటబొమ్మ. వాడుకున్న రోజులు ప్రేమ కారుస్తాడు. భార్యకి భర్త మీద అనుమానం వచ్చిందనుకో అందరూ భార్యదే తప్పు అంటారు, అనుమానం పడకూడదంటారు, అర్థం చేసుకోవాలంటారు. అదే భార్య మీద భర్తకి అనుమానం వచ్చిందనుకో అప్పుడు భార్యనే అంటారు, భర్త మనసెరిగి నడుచుకోవద్దా అని. అంటే ఎటొచ్చి భార్యకే ఏ కష్టం వచ్చినా. ఇది పురుష సమాజం. పురుషుడు అదే మొగుడు తనకి అనుకూలంగా అన్నీ మలచుకుంటాడు, మారుస్తుంటాడు. మొగుడు ఓ మగాడేగా. ఆపే, జరిగింది చెప్తావా లేదా? కఠినంగా అంది శాంతి తల్లి. లేదమ్మా, నా నోటితో నేను విడమరిచి చెప్పలేను, అర్థం చేసుకో. కానీ అమ్మా, ఒకటి నిజం, నేను ఏ తప్పు చేయలేదు, నన్ను నమ్ము, దృఢంగా అంది శాంతి. మా కాలమే బాగున్నట్లుంది, ఇలాంటి గొడవలుండేవి కావు, గొణుక్కుంది శాంతి తల్లి. చదువు పేరుతో, సభ్యత పేరుతో ఆడది 10 మందితో పరిచయాల వలన సాధించిందేమో తెలీదుగాని నష్టపోతోంది చాలా ఉందనిపిస్తోంది. బయటపడని ఎన్నో కుటుంబాలు నలిగిపోతున్నాయి సమాజంలో. ఈ పురుష సమాజంలో భార్య అనే ఒక ఆటబొమ్మ. భర్త నవ్వితే నవ్వాలి, ఏడిస్తే ఏడవాలి, అంతేనా? భార్యకొక విలువ గౌరవం లేవా? కనీసం మనసారా నవ్వే హక్కు కూడా లేదా? సమాజం ముందుకు పోతోందా వెనక్క? స్వేచ్ఛ, స్వేచ్ఛ లేదా? నవ్వే స్వేచ్ఛ లేదా? బ్రతికే స్వేచ్ఛ లేదా? చిన్నప్పుడు తల్లిదండ్రులు స్వేచ్ఛ లేకుండా చేస్తారు, కట్టడి చేస్తారు, పెళ్లి చేస్తారు. మొగుడనే మగాడొస్తాడు, పెళ్ళాం స్వేచ్ఛని మింగుతాడు. ఇలా ఉండాలి, అలా నడుచుకోవాలి అంటాడు. నడిస్తే అలా ఎందుకు నడిచావు అంటాడు. నేను ఎలా చెప్తే అలా నువ్వు నడవాలి అంటాడు. అయోమయంతో, అమాయకత్వంతో అర్థం కాక అర్థమయ్యి ఎందరో ఇంతులు ఇక్కట్లు పడుతున్నారు. నాలుగు గోడల్లోపల ఎంతమంది ఆడవాళ్లు నిస్సహాయంగా నిట్టూరుస్తున్నారో. ఆర్థిక స్తోమత లేక, చదువుకోలేక, బ్రతకలేమేమో అన్న భయంతో ఎంతమంది ఆడవాళ్లు ఇష్టం లేకపోయినా మొగుడు చాటున బానిసలై బ్రతుకుతున్నారో. ఈ వ్యవస్థ మారేదెప్పుడు? ఆడదానికి ఆలంబనుండాలి. ఆ ఆలంబన ఆర్థిక శక్తి అవ్వాలి. ఆ ఆలంబన సరిగ్గా ఉంటే, ఆర్థికంగా ఆడది బలంగా ఉంటే ఎన్ని తుఫాన్లొచ్చినా తట్టుకోగలదు, తట్టుకొని నిలబడి జీవించగలదు. లేదంటే ఆ తుఫాన్లో కొట్టుకుపోవాల్సిందే, తీరం చేరలేక పడిపోక తప్పదు, ఆలోచిస్తోంది శాంతి.
నీల, సుధా మదిలో మెదిలారు. అల్లుడితో మాట్లాడమంటావా? శాంతి తల్లి అడిగింది. వద్దమ్మా, ఆ అవసరం లేదు. నేను మీకు భారం కాను. ఉద్యోగం వెతుక్కుంటాను, తప్పకుండా వస్తుంది. అది కాదే, ఏదో అనబోయిన తల్లితో దయచేసి ఆ విషయం ప్రస్తావించకమ్మా అన్నది అర్ధింపుగా శాంతి. ఏం చెయ్యాలో అర్థం కాక అలాగే చూస్తుండిపోయింది శాంతి తల్లి. అమ్మా, నన్ను నన్నుగా జీవించనివ్వమ్మా, ప్లీజ్. శాంతి కళ్లల్లో ఆత్మాభిమానం, ధైర్యం గోచరించాయి. ఇంతటితో మొగుడూ ఓ మగాడే అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.